సో మీ గురించి సార్, మీరు అంటే కొన్ని ఇంటర్వ్యూస్ లో చెప్పారు, నేను సినిమా తీయాలి అంటే కనుక 20 కోట్లు బడ్జెట్ ఉండాలి అని. 20 కోట్లు బడ్జెట్ సినిమా చేశారా లేకపోతే ఇంకా చెయ్యాలా? ఇది ఎన్ని కోట్లు?
ఇది బాగానే అయిందండి. బట్ దాని ముందు క్వశ్చన్ ఆన్సర్ ఇస్తే
అందుకే 3 వేసేసాను మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు రైటర్గా ఉన్నప్పుడు నా కథలన్నీ రవితేజ గారికి సూట్ అవుతాయి, పవన్ కళ్యాణ్ గారికి సూట్ అవుతాయి, అట్లా రాసేసుకుంటూ ఉండేవాడు. మ్యాక్సిమం 20 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు మనం వెళ్ళగానే ఒక రెడ్ కార్పెట్ వేస్తారు అనుకున్నాం. బట్ ఒక 2 years కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే రైటర్ నుంచి డైరెక్టర్ అయినప్పుడు రాయడం ఒక పని అయితే, తీయడం అనేది 24 క్రాఫ్ట్స్ని మొత్తం అందరినీ కలుపుకుని చేయాలి. సో 2 years కష్టపడితే కానీ నా ఫస్ట్ సినిమా రాదు. సో ఇప్పుడు ఈ సినిమా కూడా మీకు అనుభవం ఉన్న రైటరు, ఆల్రెడీ 2 సినిమాలు తీసిన దర్శకుడు అని ఒక సంస్థ, A2B సంస్థ, ఒక అనుభవం ఉంది కదా అని చెప్పి నా సినిమా ఇచ్చాను. సో ఎప్పుడు కూడా అది టఫ్ టాస్కే. సో డైరెక్టర్గా అప్పుడు అనుకున్నాం 20 కోట్లని.
ఇంతకీ అంటే ఇంకా తీయాలి.
ఇప్పుడు ఏంటంటే కథకి ఎంత కావాలో బడ్జెట్ అంత ఉంటే చాలు.
ఒకవేళ హై బడ్జెట్ చేయాలి అంటే అప్పుడు ఏమీ తెలియని టైంలోనే, అప్పుడు ఇంకా బాహుబలి కూడా రాలేదు మనకి. 20 కోట్లు అంటే అప్పుడే అనేసారు ఆయన, ఇంకా రాజమౌళి గారు కూడా అనుకోకుండా. సో ఇప్పుడు అంతకు మించి పాన్ ఇండియా మూవీస్ అన్ని మనకు వచ్చాయి కాబట్టి అంటే ఎంత బడ్జెట్ వరకు చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఇది హై బడ్జెట్, నేను వీళ్ళందరినీ నేను పెట్టి తీద్దాం అనుకుంటున్నాను, అది కూడా మన రజిత్ రావు గారితోనే, అంటే ఎంతవరకు హై బడ్జెట్ మీరు అనుకుంది?
ఇప్పుడు మన డైరెక్టర్కి ఎప్పుడు కూడా ఒక చిన్న ఆశ ఉంటుంది. ఒక సాంగ్ చూస్తూ ఉంటే అందరూ అక్కడ ఉన్న హీరో స్టెప్స్ చూస్తూ ఉంటారు. నేను వెనకాల ఉన్న మొత్తం బ్యాక్ డ్రాప్లో ఎంతమంది డ్యాన్సర్స్ పెట్టారు, ఇటు 30 మందిని పెట్టాడు, ఇప్పుడు 30 మందిని పెట్టాడు, ఇటు 30 మందిని పెట్టాడు, లైట్ ప్యాటర్న్ ఏంటి, అక్కడ వేసిన సెట్ ఏంటి, ఇవి చూసుకుంటూ ఉంటాను. సో అలా నాకు కావాలి, అంత కావాలని ప్రతి డైరెక్టర్ అనుకుంటూ ఉంటాడు. సో ఇప్పుడు 10 కోట్ల సినిమా తీసే డైరెక్టర్ 100 కోట్లు తీయాలనుకుంటాడు, 100 కోట్లు తీసే డైరెక్టర్ 1000 కోట్ల సినిమా తీయాలనుకుంటాడు. అది ఎప్పుడు డైరెక్టర్కి అది ఆశ ఉంటుంది.
ఇంతకీ ఈ సినిమాకి ఎంత అయింది సార్?
సో ఇది ట్రేడ్ వర్గాల ప్రకారం రిలీజ్ ముందు ప్రొడ్యూసర్ గారు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అనౌన్స్ చేస్తారు, ఎంత బడ్జెట్ అయింది, ఎంత అమ్మాము, ఎంత రికవర్ అయింది అన్ని విషయాలు అన్ని ప్రీ రిలీజ్లో చేద్దాం.
ఓకే,
బట్ ఈ సినిమాకి అనుకున్న దానికన్నా ఎక్కువ బడ్జెట్ అయింది.
ఇది మాత్రం తప్పించుకున్నట్టుగా
ఎందుకయిందంటే ఇటు పక్కన సన్నీ గారు, అటు పక్కన సత్యగిరి గారు, మధ్యలో బిత్తిరి సత్తి గారు, ఈ ముగ్గురితోటి వెళ్ళిపోతాం జనరల్గా. బట్ ప్రొడ్యూసర్ గారు ఏంటంటే నాకు ఫస్ట్ బ్యానర్ మీరు ఎక్కడ తగ్గొద్దు, కాంప్రమైజ్ అవుతాను, కానీ మొత్తం అసలు క్యారెక్టర్లు అన్ని పుట్టుకొచ్చింది నైట్కి నైట్.
క్యారెక్టర్లు ఏమైంది ఏంటి, మ్యూజిక్ ఏంటి, భీమ్స్ గారు
మ్యూజిక్ భీమ్స్ గారు బలగంలో బీభత్సమైన హిట్ కొట్టారు, ధమాకా రవితేజ గారు హిట్ కొట్టారు.
మొన్న రవితేజ గారితో హిట్,
సో ఆయన హిట్ కొట్టారు, మేము పెట్టుకున్నారు, మేము పెట్టుకున్నాక ఆయన హిట్లోకి వచ్చారు.
ఆయన కూడా మీలాగే పేరు పెట్టుకున్నారు తెలుసు, మొన్న సుమా గారు అడుగుతుంటే చెప్పారు.
భీమ్స్ సిసిరియో.
సిసిలియో అంటే ఏంటండి అని అంటే, ఏం లేదండి ఇలా అడగాలని నాకు నేనే క్రియేట్ చేసుకుని పెట్టుకున్నానని చెప్పన్నారు.
సో అలాంటి మ్యూజిక్ డైరెక్టర్ కాసర్ల శ్యామ్ గారు lyric writer, Bhanu master choreographer, అలాగే రాహుల్ సిప్లిగంజ్ మన త్రిబుల్ ఆర్లో నాటు నాటుకి ఆస్కార్ అవార్డు విన్నారు.
ఆస్కర్
మన ఊ అంటావు ఊ అంటావు ఇంద్రావతి చౌహాన్ గారు సింగర్. సో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఒక వండర్ఫుల్ టెక్నీషియన్స్ని ప్రొడ్యూసర్ గారు ఇచ్చారు. ఇప్పుడు మాకు కానీ సన్నీ గారు కానీ ఒక బాధ్యత పెరిగింది ఏంటంటే ఇంత ప్యాషనేటెడ్ ప్రొడ్యూసర్ వచ్చినప్పుడు ఆయన నిలబెట్టాలి.
ప్రొడ్యూసర్
సో మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసుకోవాలని చెప్పి ఆయన ఎప్పుడు అప్పుడప్పుడు లొకేషన్ వస్తూ ఉండేవాడు. సో ఆ బాధ్యత మీ ఇద్దరం వేసుకుని సినిమా నడిపించాలని రథసారథులాగా ఇప్పుడు కృష్ణుడు అర్జునుడు ఎవరైనా తెలియదు కానీ నేను కృష్ణుడు ముందు రథం నడుపుతున్నాను, అర్జునుడు యుద్ధం చేయాలి హీరో.
రథసారథుల్లాగా నడిపించారు. కృష్ణుడు ఆయనే అంటే ఓకే ఓకే.
సో అలా చేసుకుంటూ ఆ పైన హనుమంతుడి జెండా ఉంటుంది కదా, ఆ హనుమంతుడి జెండా లాగా మొత్తం ఆల్ కమెడియన్స్ అందరిని పెట్టుకుని ఆ అందరు బలం ఆ కామెడీ తోటి.
సినిమా జనాలు అది మా తోడు ఉంటుందండి.
కానీ సీరియస్ గా ఇంతమంది కమెడియన్స్ ఉన్న సినిమా చాలా తక్కువ. ఈవీవి గారి టైంలోనే మనం చూసేవాళ్ళం కామెడీకి.
మా ఎంటైర్ ప్రాజెక్ట్లో మేము చెప్పేది అదే అండి. నేను చాలా అంటే చాలా ఇష్టపడే డైరెక్టర్ ఆయన ఈవీవి గారు. ఆయన సినిమా ఏదైనా సరే ముందు మనం వెళ్ళి ఒక టేప్ ముందే అసలు వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. అలాంటి ఒక సినిమా మళ్ళీ ఇప్పట్లో ఎవరు షూట్ చేయట్లేదు అనేది నిజంగా ఒక బ్యాడ్ లక్ అనే చెప్పాలి. అలా
ఎవడి గోల వాడిదే సినిమాలో ఎంతమంది కమెడియన్స్ ఉంటారు.
నవ్వుకుంటూనే ఉంటామండి. అంటే ఆయన చూస్ చేసుకుంటారు, జనాలు ఇది ఎంజాయ్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ
ఆయన కొన్ని కొన్నిసార్లు నవ్వించడమే లాజిక్గా పెట్టేసుకుంటారు, వేరే సబ్జెక్టు వాటి మీదకి వెళ్ళరు. నేను అనేది అలాంటి ఒక డైరెక్టర్ కావాలి అంటే మళ్ళీ ఆయనే మనకి రావాలి అన్న ఫీలింగ్ ఉంటుంది. But when it comes to ఈ సినిమా నేను విన్నప్పుడు ఎంటైర్ సినిమా మొత్తం కూడా it is going on fun. So నాకు అనిపించింది ఇప్పటికీ ఆ డైరెక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే మీకు ఈ సినిమా మొత్తం కూడా ఈవీవి గారి స్టైల్లోనే ఉంటుంది. అది జెన్యున్గా మాట్లాడుకో డైరెక్టర్ ముందు ఇంకో డైరెక్టర్ గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన్ని మిస్ అవుతున్న టైంలో అలాంటి ప్యాడింగ్తో మళ్ళీ ఫన్ క్రియేట్ చేయాలి అంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి. లక్కీలీ ఈయన అనుకున్న సబ్జెక్ట్ కూడా దానికి రిలేటెడ్గా ఉంది. ఆయనంత అద్భుతంగా మేము చేసామా లేదా అనేది మేము జడ్జిమెంట్ రోజు చూసుకుంటాం, కానీ మా ప్రయత్నం మేము చేసాం,
the best మీరు ఇచ్చారు.
మా బెస్ట్ మేము ఇచ్చాం. మీరు అన్నట్టు అందులో ప్రతి ఒక్క ఆర్టిస్ట్ మోస్ట్ సీనియర్ పర్ఫార్మర్ వాళ్ళ వర్షన్ వరకు వాళ్ళు వచ్చినంతసేపు పర్ఫెక్ట్గా ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో మీకు క్రికెట్ ఆడేటప్పుడు కూడా T20లో క్రికెట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక పవర్ఫుల్ టీమ్ ఆల్రౌండర్ టీం ఉందనుకోండి, ఫస్ట్ విరాట్ వచ్చి కొట్టేసి వెళ్ళిపోవడం, నెక్స్ట్ ధోని వచ్చి కొట్టే, అంటే ఎవరి జాబ్ వాళ్ళు పర్ఫెక్ట్ చేస్తే స్కోర్ ఎలా వెళ్తుంది, అలా ఎవరి టైమింగ్లో వాళ్ళు ఆర్టిస్టులు వాళ్ళు బెస్ట్ ఇచ్చేసి ఈ సినిమాకి చాలా హెల్ప్ అయ్యారు.
తర్వాత మిగతా వాళ్ళు.
సో అందులో నేను ఒక part. So overall project fun ఎలిమెంట్తోనే start చేసి ఫన్ ఎలిమెంట్తోనే క్లోజ్ చేసేసాను. సో
కానీ అసలు అంటే మీకు ఎలా అనిపించింది అంటే, మీరు before going to Bigg Boss కొన్ని ఇంటర్వ్యూస్ లో కూడా నేను చూసాను, నాగార్జున గారితో ఒక రెడ్ కార్పెట్ దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్న సన్నీ డైరెక్ట్ గా బిగ్ బాస్ హౌస్ కి వెళ్ళి ఆయన హగ్ చేసుకుని ఆయనతో మాట్లాడి ఆయనతో జర్నీ చేశారు. అంటే ఇప్పుడు మీరు యాక్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా మనం స్క్రీన్ మీద చూసి వాళ్ళు అడ్మైర్ అయిన వాళ్ళమే.
true,
Saptagiri గారు కానివ్వండి, పృథ్వీరాజ్ గారు కానివ్వండి, బిత్తిరి సత్తి గారు కానివ్వండి, మీకు అసలు ఎట్లా అనిపిస్తుంది అంటే సకల గుణాభిరామాలో to be frank you are the hero, but padding was అంత లేరు కాబట్టి ఇందులో హై ప్యాడింగ్ ఉంది మనకి. అంటే యాక్షన్ చెప్తున్నప్పుడు మీరు వాళ్ళతో యాక్ట్ చేస్తున్నప్పుడు నేను వాళ్ళకి పోటీగా చేస్తున్నానా లేదా అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
every time I take a competitive. నేను యాక్టింగ్ పరంగా మాత్రమే కాంపిటేటివ్గా యాక్ట్ చేస్తాను. పర్సనల్గా నేను ఎప్పుడు అంటే ఈ ఆల్సో నో. ఇప్పుడు సప్తగిరి విషయంలో కూడా నేను అదే చెప్పాను. డైరెక్టర్ గారు షార్ట్ చెప్పినప్పుడు సన్నీ ఇప్పుడు ఈ సీన్లో ఆయన ఏంటంటే మ్యాజికల్ పర్సన్, అటు వెళ్ళి సన్నీ బాగా చేస్తున్నాడు నువ్వు కొంచెం చూసుకోన్నా అని అంటాడు, ఇటు వచ్చి నాకు వేస్తాడు గోలీ, సప్తగిరి బాగా చేస్తున్నాడు సన్నీ అన్న నువ్వు మరి లేచిపడి నువ్వు కుమ్మా లేదా అంటే ఈయన స్వార్థం ఏంటంటే సినిమా బాగా రావాలి, ఆ స్వార్థంలో నుంచి ఒక మంచి వస్తుంది ఒక్కోసారి.
రైటర్ కదా అయితే బాగా.
సో ఆయన ఆలోచించే సినిమా గురించి అది నాకు ఇద్దరికీ అర్థమైంది. కాకపోతే ఎండ్ ఆఫ్ the day ఆ కాంపిటేటివ్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఉంటే బాగుంటుంది.
ఎస్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ రాజ్ గారు, బ్రహ్మానందం గారు రీసెంట్గా మన అందరికీ ఓకే అందరికీ నచ్చిన సీన్ అది మనకి ఉంది కాబట్టి రంగమార్తాండలో అందరికి నచ్చిన సీన్ ఉంది.
రంగమార్తాండ.
ఏది వాళ్ళిద్దరూ కలిసి లోపల ఉన్నప్పుడు వాళ్ళతో మేము అసలు కంపేర్ చేసుకోవటం కూడా అంత అంత తప్పది. కాకపోతే ఒక ఆర్టిస్ట్ ఇద్దరు ఎదురు ఎదురుగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరిని మీరు అబ్జర్వ్ చేస్తుంటే కాంపిటేటివ్ స్పిరిట్తో చేశారు.
అవును, హాస్పిటల్ సీన్ కానివ్వండి.
ఎస్ అవునా, అలాంటి సీన్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ చేయాలి.
అవును,
బట్ ఇక్కడ ఫన్ వే.
నేను అనేది ఏ సినిమా అయినా ఇప్పుడు రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు ఆర్ఆర్ఆర్లో వాళ్ళిద్దరికి యాక్ట్ చేసినట్టే మనందరికీ యాక్టింగ్ అది, కానీ వాళ్ళిద్దరు మాత్రం జెన్యున్ గా మాట్లాడితే వాళ్ళిద్దరికి ఒక కాంపిటేటివ్ ఇది ఉంటుంది లోపల.
ఎన్టీఆర్ గారు. అవును, కాంపిటేటివ్.
అరే అంటే ఫ్రెండ్లీ వేలోనే, not in bad way.
అవును,
ఇద్దరు చేసే దేనికోసం, సినిమా కోసం.
ఈవెన్ ఆడియన్స్ కూడా కన్ఫ్యూజ్ అయ్యారు, అటు ఎన్టీఆర్ గారిని చూడాలా ఇటు రామ్ చరణ్ గారిని చూడాలా అని.
ఇద్దరికి ఇద్దరే అండి. అది అసలు అదే ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఒక పర్సన్కి ఎవరైనా సరే యాక్ట్ చేసేటప్పుడు చిన్న క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ అని కాకుండా యాక్టింగ్ పరంగా కాంపిటేటివ్గా చేస్తే it will work అని నా ఫీలింగ్.
ఎస్.
అలాగే మా ఇద్దరికి పడింది గట్టిగా. సో మీ అందరూ వచ్చాక థియేటర్లో ఇద్దరం చేసిన యాక్టింగ్ ఎలా ఉందో చూసి
ఇంతకీ బాబు గారు ఏమైనా గెస్ట్ రోల్ లాంటివి ఏమైనా చేశారా
చేశారు సార్, అద్భుతమైన క్యారెక్టర్ చేశారు
నేను చేసిన
మిమ్మల్ని?
మీరే.
నా ఫోటో చేసిన నేను
అసలు ఏదైనా మీ ప్రెసెన్స్ ఉందా?
మీరు చూడలేదా టీజర్ లో?
ప్రెసెన్స్
టీజర్ లో మీరు అందరూ అబ్జర్వ్ చేశారో లేదో, అందరికి ఫాస్ట్ ఫార్వర్డ్ వెళ్ళిపోయింది.
అవునండి, మీరు చెప్పేదాకా కూడా నాకు తెలియదు.
టీజర్ లో ఒక సిక్స్ ప్యాక్ తో అమ్మాయిలతో ఇలా ఉంటాడు చూసారా?
ఓ
ఒక షార్ట్ అది,
ఒక
యా
అది
షార్ట్, అందులో
యా
ఫోటో
పైన క్యాప్షన్ ఉంటుంది చూసారా, అంతరిక్ష ప్రేమికుడు. ఆయన నెక్స్ట్ తీసుకోబోయే సినిమా అది.
ఓ సో
కానీ మా దాంట్లో ముందే ఒక
చూసారు కదా, టైటిల్ రివీల్ చేస్తారు.
చేజరా.
టీజర్ లో రిలీజ్ చేసాం.
సో నెక్స్ట్ కమింగ్ నెక్స్ట్ మన ప్రొడక్షన్ లో రాబోతుంది డైమండ్ రత్నబాబు గారు హీరోగా.
సార్ హీరోయిన్ ఎవరు సార్ మీ అంతరిక్ష ప్రేమికుడు?
ఈ అమ్మాయి
108 కాల్, నేను అది 108 కాల్ చేయమన్నారండి.
చాలా మంచి ఫ్యూచర్ ఉంది సార్ ఆవిడకి. అక్కర్లేదండి, ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చేస్తాడు ఆయన. ఆయన దగ్గర పెన్నుతో కొన్ని అద్భుతమైన కామెడీలు ఉంటాయి.
ఎస్ అవును. కానీ అంటే మీకు అట్లా ఎట్లా అంటే ఎవరు ఫేవరెట్ అంటే ఇంతమందితో మీరు వర్క్ చేశారు కదా ఇన్ సెట్, అంటే ఎక్కువ నేను చూస్తే యాక్చువల్లీ టీజర్ మొత్తం మీరు అంటున్నారు, టీజర్ మొత్తం సప్తగిరి గారు కూడా అంటున్నారు.
ఎక్కడెక్కడ అందులో సెట్లో అలా ఒక పేరు చెప్పలేను.
అంటే ఈ మూవీకి మీరు తను కూడా పిల్లర్స్ లాగా అనిపించింది నాకు.
ఇద్దరం ఒకటే అండి. సినిమా అంటే హీరోనే కాదండి, సినిమా అంటే స్టోరీ. నా పాయింట్.
అవును,
కొన్ని సినిమాలు హీరోయిస్టిక్గా వెళ్తాయి, కొన్ని సినిమాలు స్టోరీ పరంగా వెళ్తాయి. ఇందులో ఇద్దరం ఒకటే నా దృష్టిలో. ఆయన ఒక క్యారెక్టర్, నేను ఒక క్యారెక్టర్. సో మా
మీరు ఎవరితో బాగా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు సెట్ లో
ఇంతనే.
అపార్ట్ డైరెక్టర్ గారు?
ఇంకా అంటే పర్టికులర్ ఒక పర్సన్ లేదండి, అందరితో ఎంజాయ్ చేశాను నేను. సత్యనతో ఎంజాయ్ చేశా,
అంటే ఎనీ లెర్నింగ్స్ థింగ్స్ అంటే మనం actually we are like upcoming కాబట్టి వాళ్ళందరూ ఆల్మోస్ట్ సీనియర్ హీరోగా కూడా చేశారు సప్తగిరి గారు. అంటే ఈయన దగ్గర నేను ఇది నేర్చుకున్నాను, లేకపోతే ఈయన దగ్గర నుంచి ఇలా ఉండాలి, ఇలా డైలాగ్ చెప్పాలి అని అట్లా ఏమైనా మనం, ఎందుకంటే యాక్టింగ్ అంటేనే మనం keep on learning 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 లోనే ఉంటాం. అందుకని అంత పర్టికులర్ గా అడుగుతున్నారు ఎవరు మీ వైపర్?
అందరి దగ్గర నుంచి వాళ్ళ నేర్చుకోవడానికి అంటూ, అంటే నేను ఒకరి దగ్గర నుంచి నేర్చుకున్నా మనం అది కరెక్ట్గా 100% పెట్టలేము.
ఊపిరి సత్తి గారి దగ్గర నుంచి డ్రైవింగ్ నేర్చుకుంటారు.
నా వల్ల కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.